ఏమిటంటే ఈ దేహంలోకి గనక జీవుడు ప్రవేశించి ఈ దేహంతో ప్రవర్తించి జీవితం గడిపితే వాడికి చక్కగా అన్ని అర్థం కావాలి. అట్లా ఉంది దాని రచన. దేహమే ప్రతిక్షణం, ఇంకా లోపల ఆత్మజ్ఞానం దాకా కూడా మనిషి వెళ్ళక్కర్లేదు. తన దేహంతోనే జీవిస్తే సరైన పద్ధతిలో ఆ ఆ దేహమే అన్ని స్పష్టంగా వాడికి గోచరించేటట్లు చేస్తుంది. ఏమిటి? దేహం నేను కాదు అన్న రహస్యాన్ని వాడికి అవగాహన అయ్యేటట్లుగా దేహం రచింపబడింది. అయినా మనమేమనుకుంటాం? నేను దే నేను దేహం అని అనుకుంటుంటాడు. ఎంత బాగా రచింపబడినదా ఆ సత్యాన్ని కూడా ఒక అబద్ధాన్ని సత్యంగా చూస్తాడు. దేహమే నేనని చూస్తున్నాడు, సత్యాన్ని మరుగుపరిచి పెడుతున్నాడు. ఇప్పుడు ఎవరు మోసం చేస్తున్నారు వాడిని? సృష్టి ఏమైనా దేహం ఇచ్చి మోసం చేసిందా వాడిని? చేయలేదు. దేహం ఎట్లా రచింపబడింది? దీనితో ప్రవర్తన చేస్తే ఇదే చెప్తుంది, బోధ చేస్తుంది మనకు. ఇది నీవు కాదు, నీ స్వరూపం వేరే, ఇది వేరే అని బాగా స్పష్టంగా తెలిసేటట్లుగా చేసి పెట్టింది అది. అటువంటి పక్షంలో మనం ఏం చేస్తున్నాం? దాన్ని దేహంతో భ్రాంతిలో పడి బతుకుతున్నాం. ప్రతిదీ అట్లాగే స్లో పాయిజన్ లాగా పనిచేసి మనిషిని చివరికి నేను చచ్చాను అనిపిస్తుంది వాడి చేత. చావులేని వీడి చేత ఏమనిపిస్తుంది విషయం? చచ్చాను అనిపిస్తుంది. ఇది మోసం. ఎవరు చేసుకున్నారంటే విషయమునందు అనురాగమే చేయించింది వాడి చేత.